ఇప్పుడు మేము ప్రస్తుతం గంగా హారతిలో ఆ?
గట్టిగా.
ఇప్పుడు మేము ప్రస్తుతం గంగా హారతిలో ఉన్నాము. ఈ haridwar ganga పుట్టినటువంటి ప్ర- ప్రస్తుత ప్రాంతం అయినటువంటి haridwar ప్రాంతంలో ఉన్నాము. ఈ ప్రాంతం ఎంత చూడముచ్చటగా ఉందో అంటే ఈ ప్రాంతానికి రావడం, మనం ఇక్కడ దర్శించుకోవడం అనేది మన పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. మనం మానవ జన్మ ఎత్తినప్పుడు ఒక ఒక్కసారైనా కూడా ఇలాంటి గ- హారతికి వచ్చేసి ఇక్కడ ganga ganga స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని చెప్పేసి మన పెద్దలు అంటారు. కాబట్టి ఈ haridwarకి రావడం, ఇక్కడ ఈ ganga మాతని మనం దర్శించుకోవడం అనేది ఒక మహత్ భాగ్యంగా భావిస్తాము. నెక్స్ట్ ఈ యాత్ర మాకు కంప్లీట్ అయిపోగానే నెక్స్ట్ నెక్స్ట్ మనం కేదార్ యాత్ర బయలుదేరుతాం ఆల్రెడీ.
చార్ధామ్ మొదలు పెట్టబోతున్నా.
స్టార్ట్ చేద్దాం.
గట్టిగా.
ఇప్పురా ఇప్పు.
చూడు, డ్రెస్ ఇప్పురా.
పంపి వేస్ట్ గా.
హారతి ఎక్కడ?
ఇప్పుడు.
హారతి కిధర్?